పంచాయతీ ఎన్నికల్లో కూడా నా అభ్యర్థులు పోటీ చేస్తున్నారు క్లారిటీ మనం లేట్ చేయ ఒకసారి డెసిషన్ తీసుకున్న తర్వాత ఇంకేం ఉంటాము ఇంక రెండు ధర్మాన ప్రసాద్ మీద కూడా క్యాండిడేట్ పెడతా అడిగి దమ్ముంటే గెలవమనండి కృష్ణదాస్ మీద కూడా క్యాండిడేట్ పెడతా మరికొన్ని నియోజకవర్గాల్లో కూడా అభ్యర్థులు పెడతాను నా టీం రచ్చ రచ్చ చేసేస్తాను ఇక్కడ గెలుపోవటంలు కాదు నాకు పబ్లిక్ లేరు ప్రజలు లేరు నా గౌరవం లేదని కదా కొట్టారు ఆ గౌరవం ఏటో ప్రజల రానున్న ఎన్నికల్లో కాదు బొట్టు పెట్టుకొని వైట్ షర్ట్ వేసుకొని సౌమ్యంగా కూర్చున్నంత మాత్రాన ప్రతి ఒక్కళ్ళు సౌమ్యులు గారని ఇప్పుడే అర్థమైంది నాకు అంటే ఇలా మీరు జనరల్ గా ఈ ఇన్సిడెంట్ తర్వాత ఇంటర్వ్యూస్ లో ఎంత వైల్డ్ గా రియాక్ట్ అవ్వలేదు బికాస్ పార్టీ నుంచి సస్పెన్షన్ తర్వాత ఇంటర్వ్యూస్ ఇచ్చిందే తక్కువ మీరు తక్కువ నా మీకే చెప్పాను ఎనీవేస్ థ్యాంక్స్ ఫర్ దాట్ కానీ ఇక్కడ నాకు ఒక ఇవాటి వరకు తెలియని ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటి అంటే అసలు మీరు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నట్లు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అండ్ ఒక పదిహేను రోజుల క్రితం నేను మాధురి గారు ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చాను ఈ టాపిక్ మీద ఐ మీన్ బిగ్ బాస్ టాపిక్ మీద తీసుకోవడానికి వచ్చినప్పుడు ఆవిడ నాకు చెప్పారు ఏంటంటే అడిగాను ఏంటి పార్టీ నుంచి ఎందుకు సస్పెన్షన్ అంటే గిటన్ వాళ్ళు ఏదో చేస్తూ ఉంటారండి అందులో ఏం లేదు కానీ వన్ థింగ్ ఏంటంటే శ్రీనివాస్ గారికి వేరే లీడింగ్ పార్టీస్ నుంచి కూడా పిలుపులు వస్తున్నాయి అని చెప్పేసి అన్నారు సో ఇక్కడ నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను టీడీపీ నుంచి మీకు పిలుపు రావడం నిజమేనా కొంతమంది నాకు చెప్పారు మీరు కొంచెం ఒకసారి హైదరాబాద్ లో కలవాలి ఇలా ఉంది మీకు ఇక్కడ నుంచి పాజిటివ్ గా రియాక్ట్ అవుతున్నారు రెండు సార్ టీడీపీకి అన్నారు అలాగే జనసేన ఎవరో చెప్పారు ఇవన్నీ చెప్తే నాకేమనిపించింది అంటే చంద్రబాబు నాయుడు గారు కౌంటర్ చేసి నేను మాట్లాడాను అంటే విమర్శించాను లోకేష్ గారిని విమర్శించాను ఇప్పుడు ఎలా పోగడాలి ఇదే నోరుతో పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శించాను మరి ఇదే నోరుతో ఇప్పుడు ఎలా పోగడమంటారు నాకు అది చేత కాదు జగన్మోహన్ రెడ్డి గారిని కీర్తించాను ఇప్పుడు ఇదే నోటితో ఎలా విమర్శించమంటారు నాకు ఎందుకు ఈ తలకాయ నొప్పులు నా నేను చేయలేను అదే దువాడ శ్రీనివాస్ అదే నా క్రెడిబిలిటీ ఎవడేమనుకోని నాకు అనవసరం సార్ ట్రోల్స్ పెడతారు తెలియని ఏదో పెడతాడు నా ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా నేను అలాంటి స్వార్థ అయితే కొంతమంది అడుగుతారు మీడియాలో మీరు లోకేష్ పొగిడేరేట పొగటమేట ఏ ఇప్పుడు నేను వెళ్ళిపోవచ్చు కదా మీ కో పొలిటీషియన్స్ చాలా మంది టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు అసెంబ్లీలో కూర్చున్న వాళ్ళు ఇప్పుడైతే ఎవరైతే బాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని తిడుతున్నారో కూటమి మెంబర్స్ తిడుతున్నారో వాళ్ళు ఒకప్పుడు టీడీపీలో ఉండి వచ్చిన వాళ్ళే ఉన్నారు కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే అంటే ఇక్కడ కుల రాజకీయాలు జరుగుతున్నాయా ఇంకోటి ఇంకోటి అయితే నేను మాట్లాడను గానీ కాకపోతే ఏంటంటే మిమ్మల్ని పిలవడంలో మేబీ లోకేష్ గారిని మీరు పొగిడాను అన్న మీరు కాదు మాధురి గారు ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చారు కాకపోతే పీపుల్ ఏంటంటే అదొకటే చూస్తున్నారు దానికి ముందేం జరిగింది అక్కడ ప్రోగ్రామ్ ఈ టైంలో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయితే మంచిదా లోకేష్ ముఖ్యమంత్రి అయితే మంచిదా అంటే లోకేష్ అయితే నేను కరెక్ట్ అని అన్నా అంతేగాని ఇరవై తొమ్మిది వరకు లోకేష్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అవ్వకూడదు అన్నట్టు అని మేము అన్నట్టుగా పోర్ట్రేట్ చేశారు అది పెట్టి చూడండి మీకు ఎలా మాట్లాడుతున్నారు దువ్వడ శ్రీనివాస్ మాధురి అని చూపించాడు కానీ మొత్తం ఇంటర్వ్యూ ఏంటి అసలు అర్థం అవుతుంది సినిమా ఆఖరిలోకి వెళ్తే హీరో కొడుతుంటాడు వీళ్ళని మనకు అనిపిస్తుంది ఏంటి దారుణం కుట్టేస్తున్నాడని సినిమా మొదటి నుంచి చూస్తే ఇంకా రెడతన్నాలి అనిపిస్తుంది ఇప్పుడు ఈ మూమెంట్ లో మళ్ళీ జగన్ గారు మిమ్మల్ని పిలిచి అంటే ఇప్పుడు కాదు నెక్స్ట్ ఎలక్షన్స్ మూమెంట్ లో మీ సత్తా ఏంటో ఆయనకు తెలుసు కాబట్టి మళ్ళీ మిమ్మల్ని పిలిచి శ్రీను నువ్వే ఉండాలి అని చెప్పేసి మీకు చెప్పారనుకోండి అప్పుడేం చెప్పారు జగన్ అన్నమాట కాదని కదా కానీ ఆయనకు అలాగే ఇబ్బంది పెట్టలేను ఆయనకిప్పుడు నేను కలిసి అన్నా నాకు మళ్ళీ పునఃప్రవేశం చేయించండి అన్నాను అనుకోండి ఒకవైపు అక్కడున్న లీడర్స్ ఒప్పుకోవట్లేదు నా మాటని ఆయన కచ్చితంగా గౌరవిస్తాడు నన్ను వదులుకోడు ఇప్పుడు నేను ఆ మాట ఆయనకు ఇబ్బంది పెట్టి అనవసరంగా ఆయన మనసుని నేను ఇబ్బంది పెట్టలేను ఆయన గెలాలి ఆయన ముఖ్యమంత్రి అవ్వాలి చేశారు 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 కన్విన్స్ చేశారు ఒకసారి నాకు ఎదురుగానే చెప్పారు నేను సస్పెండ్ చేయమంటున్నారని అక్కడ ఒక మూడు నెలల ముందు నాకు చెప్పారు వాళ్ళు ఎదురుగా చెప్పారు నన్ను నిల్చోబెట్టి నీ వ్యక్తిగత కారణం ఏదో చెప్తున్నారు అది ఏదో సెటిల్ చేసుకో కొంచెం అది కోల్ చేసుకో అని అన్నారు అని అడ్వైజ్ చేశారు అక్కడికి మూడు నెలల తర్వాత సస్పెండ్ చేశారు ఇంత జరుగుతున్నప్పుడు మీకు మాదిరి గారికి డిఫరెన్సెస్ ఏం రాలేదా ఎందుకు నాకు ఇవన్నీ తెలియను ఏం జరుగుతుందో నాకు తెలియదా ఈ నిర్ణయాల వల్ల ఒకవేళ నా పంచాయితీ మా నాలుగు గోళ్ళ మధ్య ఉండి ఉంటే మా ఇంటి పంచాయతీ అసలు ఇవన్నీ జరిగి ఉండేవి కాదు నాలుగు గోళ్ల మధ్య కాకుండా తాడు తెగే వరకు లాగి సీఎం వరకు ఎప్పుడైతే తీసుకొచ్చారో అప్పుడే నాకు తెలుసు ఇన్ని డామేజెస్ జరుగుతాయి ఒక సీఎం దగ్గరికి ఫ్యామిలీ పంచాయతీ తీసుకెళ్లి కూర్చోబెట్టారు ఆ మహానుభావుడు కాబట్టి అవన్నీ విన్నారు పాపం మూడు సార్లు చేశారు ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాను నేను ఎప్పుడు అందుకే నేను జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువ అంతే జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువ ఇష్టపడతాను ఎందుకంటే ఆయనకి నాకు బాండింగ్ నేను ఎక్కడున్నా ఆయన నా గుండెల్లో ఉంటారు నేను ఎక్కడున్నా ఆయన మనసులో కూడా నేను ఎక్కడో దగ్గర ఉంటాను బికాజ్ ఏంటంటే పార్టీ వరకు ఓకే కార్యకర్తలకు సంబంధించి ఓకే కానీ ఇక్కడ భార్యని పిల్లల్ని తీసుకెళ్లి ఆయన ముందు కూర్చోబెట్టి నేను పట్ల కానీ అసలు దీన్ని ఒక ఫ్యామిలీ థింగ్ ని కూడా ఆయన పరిష్కరించడానికి చూసారు అంటే అసలు అదొక గ్రేట్ మ్యాన్ అదే విచిత్రంగా పార్టీ ఎందుకు వెళ్ళకూడదు అంటే ఇప్పుడు వెళ్ళి ఏం చేయాలి నేను ఆయన్ని విమర్శించాలి నేను విమర్శించగలనా వ్యక్తిత్వం క్యారెక్టర్ బాండింగ్ విమర్శిస్తే నేను మనిషినే మనిషి నేనా నేను అసలు ఎలా విమర్శిస్తాను నిన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారికి విమర్శించి ఇప్పుడు ఎలా పోగొడతాను ఇది మనుషులు చేసే పనేనా మరి అందరూ అదే చేస్తున్నారు నేను చేయను అది దిస్ ఈజ్ మై క్యారెక్టర్ క్యారెక్టర్ నేను పక్కకు తప్పుకోలేను అందుకే నా దమ్ము నా ధైర్యం నా పొగరు నా ఈగో ప్రతి మాటలో కూడా నాకు ఈ పొగరు ఎందుకు వస్తుంది అంటే నా క్యారెక్టర్ నా పొగరు నా నిజాయితీయే నా పొగరు ఇంతెందుకు ఇంతమంది ఉన్నారు ఇంత గట్టిగా మాట్లాడుతున్నా నచ్చెనాయుడి మీద మరి దమ్ము ఉంటే నా అవినీతి లేదు తీమనండి ఛాన్స్ కదా సరే నిజాయితీ మీద పోరాడే మీ మీద ఫైబ్రెంట్ గా మాట్లాడి మాట్లాడితే చిన్న రౌడీ క్యారెక్టర్ చేయగండి నేను అరుణ్ నాయుడుతో ఫైట్ చేశానంటే నువ్వు దమ్ముంటే రా నీకు నేను తీస్తానని అరుణ్ నాయుడు పవర్ ప్లాంట్ పోరాటాల్లో వేలాది మంది మీటింగ్ లో అన్నాను రికార్డెడ్ ఇవన్నీ రా నువ్వు దమ్ముంటి ప్రాంతానికి అన్నాను ఆ సీన్ ఎక్కడ సార్ కార్ మీద కూర్చొని ఐరన్ రోడ్ తిప్పుడు సొంతూర్లోనే అలా బెదిరించకపోతే అలా యాక్ట్ చేయకపోతే అక్కడ రాజకీయాలు చింగిలేదు మీ గెటప్ కి మీ బొట్టకి మీ డ్రెస్సింగ్ కి మీరు ఆ రాడ్ పట్టుకోవడానికి పర్ఫెక్ట్ ఫ్యాషనిస్ట్ లాగా చాలా మంది చెప్తారు నేనే నిజమంటాస్ పెట్టుకోండి చాలా మంది మీరు కాదని ఎవరు చెప్పట్లేదు చాలా మంది ఏంటంటే ఈ ఇన్సిడెంట్ తర్వాత మీరు మీరు మీడియాకి ఇచ్చిన మీడియా వాళ్ళు మిమ్మల్ని ఎంత గట్టిగా క్వశ్చన్ సౌమ్యంగా సమాధానం చెప్పేసరికి ఈయన ఈయన కాదేమో అన్న ఒక ఆ పంచాయతీలో నిమ్మాడ పంచాయతీ అచ్చెన్నాయుడు సొంతూరులో ఆరుగురు సర్పంచులు అప్పటికి నామినేషన్లు వేసి ముగ్గురు చంపబడ్డారు అంటే చంపేస్తున్నారు ఇళ్లే అచ్చెన్నాయుడు వాళ్ళ తోటల్లోను ఒక తోటల్లో ఒకటికి ఇంటికెళ్ళి ఒకడికి ముగ్గురిని చంపేస్తున్నారు సొంత తమ్ముడు బుజ్జి అనే వ్యక్తిని కూడా అర్ధరాత్రి చంపేస్తున్నారు ఇది వాళ్ళ చరిత్ర సర్పంచ్ గా ఆవిడ పోటీ చేయడానికి లేదు ఆ చరిత్రలో మొట్టమొదటిగా నామినేషన్ వెయ్యాలి సొంత తమ్ముడిని ఎవరు చెప్పారు తొంభై నాలుగు ఐదులో అరయుడు అచ్చెనాయుడు కలిపే కదా చంపారు ఇది ఎన్నో మీటింగ్ ఎన్నో వీడియోస్ లో ఎన్నో ఇంటర్వ్యూస్ లో నేను చెప్పాను మా ఊర్లో అడగండి చెప్తారు ఈనాటికి ఆ రక్తం మరకలు అందరికి గుర్తే అర్ధరాత్రి నిమ్మాళ్ళు మరో ముగ్గురు సర్పంచ్లు కూడా పోయినారు కదా సో నామినేషన్ వేయడానికి అప్పన్న అనే వ్యక్తిని కూడా చంపేస్తామని బెదిరించారు ఎవడరా నేనే చంపేది పదా పడగల నేనే ఇస్తాను నామినేషన్ అన్ను ఊర్లోకి వెళ్ళినప్పటికీ కత్తులు కర్రలు కొడవలతో వచ్చారు మీకు ఆ వీడియో క్లిప్పింగ్స్ ఇప్పటికీ ఉన్నాయి నన్ను అందరూ చుట్టుముట్టేశారు నా స్కార్పియోను కూడా షేక్ చేసి పల్టీ కొట్టించేసి నన్ను బంధించి నన్ను కొట్టేయాలని చూశారు అవన్నీ వీడియోస్ ఉన్నాయి కావాలంటే మీ క్లిప్పింగ్స్ ఇస్తాను చూసుకోండి మీద ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chat valan ki vishwasanneeya peru Mana Saurya Consultancy UK one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Sauria Consultancy contact 89851 89851.